హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు నేను మీకు చూపించే ఈ టెంపుల్ వచ్చేసి మన హంసలదీవి సముద్రం అయితే చూపించాను కదా, బీచ్ అయితే. సో అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్లో ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి వేణుగోపాల స్వామి అండ్ రాజరాజేశ్వరి అమ్మవారు అయితే ఉంటారు. ఇది వచ్చేసేసి కొన్ని వందల సంవత్సరాల క్రితం, ఆల్మోస్ట్ ఒక 1600 1700 అన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడంతా పల్లెకారులు వాళ్ళైతే ఉండేవాళ్ళంట. సో ఓవర్ నైట్లో ఈవెన్ ఈరోజు సాయంత్రం చూస్తే ఇక్కడంతా ఒక అడవారణ్యంలా అట్లానే ఉంది. మార్నింగ్ లేచేసరికి అయితే ఈ టెంపుల్ వచ్చేసిందంట. అన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ నేను చూపించాను కదా ఋషి, ఆయన అయితే ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన శపించటం వల్ల కాకి హంసగా అయితే మారింది ఆ సముద్రంలో స్నానం చేయటం వల్ల. దానివల్లే హంసల దీవిగా పేరు ఇచ్చింది అక్కడ ఆ సముద్రానికి. సో ఆ ఒడ్డునైతే ఓవర్ నైట్లో నైట్ నైట్ ఈ గుడి అయితే రెడీ అయిపోయింది. దేవతలే కట్టుకున్నారు అని అయితే 100% అందరూ నమ్ముతారంట. సో ఓవర్ నైట్లో అయితే ఎవరు ఏం చేయలేదు, అది భగవంతుడు తప్ప ఎవరికి సాధ్యం కాని విషయం కాబట్టి. సో ఇవన్నీ పురాతనమైనవి, అప్పటి రోజులు అట్లా ఉంచేసేసారంటే యాజ్ it is, ఎలాంటివి ఏం చేయకుండా గుడి మాత్రం కొంత రీమోడల్ చేశారు తప్పించి. Please watch it, subscribe.